మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, బూర్గంపాడు ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ చెప్పొచ్చేది ఏంటంటే, మా నాయకుడు అయినటువంటి తెల్లం వెంకట్రావు పైన లంబాడా సోదరులు సేవాలాల్ సమితి వాళ్ళు ఈ మధ్య కాలంలోని అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మేము మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఎందుకనగా మేము రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కుల్ని ద్వారా మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు అడే అడిగేటటువంటిది మేము అడిగేటటువంటిది ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆ తెగకు సంబంధించిన వాళ్ళని ఎస్టీ హోదా కల్పించారు. ఆ హోదాని ఏ విధంగా కల్పించారనేసి మేము కోర్టులు మెట్ మెట్లు ఎక్కడం జరిగింది. దానికి తెల్లం వెంకట్రావు గారు ఒక ప్రజాప్రతినిధిగా, విద్యావేత్తగా ఉండి కోర్టు రూపంలో అడుగుతున్నాం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఇక్కడ మిమ్మల్ని కలిపారు, బాగానే ఉంది, సరే బాగుంది. మేమేం అడుగుతున్నాం, నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో కలిపినప్పుడు ఈ మధ్య కాలంలో మిమ్మల్ని అందరూ మీరందరూ చూస్తున్నట్టు గత ప్రభుత్వంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కైతా లంబాడ్ అనే తెగను కలిపేటప్పుడు ఒక కమిషన్ వేశారు, చెల్లప్ప కమిషన్. మరి ఆ కాలంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఉన్నప్పుడు ఎటువంటి ఆయన కమిషన్ వేశారా? రెండోది, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ తీర్మానం ఏమైనా ఉన్నదా? ఇటువంటి ఏమైనా తీర్మానాలు ఉంటే తీసుకొని రమ్మని చెప్తున్నాం. ఇవి ఏది కూడా మేము కూడా వాళ్ళని ఎక్కడ బెదిరించేటట్టు అట్లని కాదు. రాజ్యాంగబద్ధంగా మనకి ఏదైతే అత్యున్నతమైన న్యాయ న్యాయస్థానం ఉందో సుప్రీంకోర్టుకి వెళ్ళి అడుగుతున్నాం. దాంట్లో మా బాధలు, మా జాతి గురించి, మా కష్టాలు సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా తెల్లం వెంకట్రావు గారు ముందుకు వచ్చేసి వెళ్ళేసి కోర్టు రూపంలో అడుగుతున్నాం. అది అటువంటి వ్యక్తి పైన వీళ్ళు సేవాలాల్ సమితికి సంబంధించిన వాళ్ళు, సేనా సమితి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నీ సభ్యత్వం రద్దు చేయాలి ఇలాంటి వాక్యాలు చేస్తున్నారు. దయచేసి ఈ వాక్యాలన్నీ కూడా వెనక్కి తీసుకోండి. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మాకు సంబంధించినటువంటి మీరు చేసుకున్నటువంటి ఆదివాసులకు ఒక అనుమానం వచ్చింది ఈ రోజు. ఆ అనుమానాన్ని నివృత్తి చేస్తూ మేము కోర్టు, సుప్రీంకోర్టు మెట్లెక్కడం జరిగింది. అటువంటిది ఓకే, మీరు అనుకున్నట్టుగా మీకు ఇంకో సవాల్ కూడా విసురుతున్నాం. ఇక్కడ నుంచి బూర్గంపాడు ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ సందర్భంగా ఒక సవాల్ని విసురుతున్నాం. మీ దగ్గర ఎన్ని చెప్తున్నారు కదా, భద్రాచలం ఆదివాసీ గడ్డ మీదకి రండి మాట్లాడుకుందాం. ఆ మాటల్లో కూడా మీకు నాలుగు సవాళ్ళు ఇస్తున్నాం. ఓకే, నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో మిమ్మల్ని ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం కలిపినట్లయితే, రాజ్యాంగబద్ధంగా ఉన్నట్లయితే ఫస్ట్ది మిమ్మల్ని ఏ కమిటీ ద్వారా మిమ్మల్ని కలిపారని తీసుకొని రండి. రెండోది, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ తీర్మానం ఏమన్నా ఉంటుందా? మూడోది, ఒక తెగని వేరే దాంట్లో కలిపేటప్పుడు వాళ్ళ కట్టుబాట్లు, ఆచారాలు ఇవన్నీ ఏమన్నా ఉండి మీ పైన ఎటువంటి కమిటీ ఏమన్నా స్టడీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయా? నాలుగోది, ఆ రోజు మీ జనాభా ఎంత? నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో మిమ్మల్ని కలిపినప్పుడు జనాభా ఎంత ఉంది? ఈ రోజు మీరు చెప్తున్నటువంటి థర్టీ పర్ సెవెంటీ పర్సెంట్ మేమున్నాం, థర్టీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు. ఇటువంటి జనాభా లిస్టు ఏదన్నా ఉంటే పట్టుకొని రండి, లేదా ఈ కమిటీ రూపంలో మమ్మల్ని కలిపారని చెప్పండి, వచ్చి తీసుకొని కూర్చొని మాట్లాడుకుందాం. మీరు అన్ని తీసుకున్న ఈ సవాల్ని స్వీకరించండి. మా పెద్దలందరం కూర్చుంటాం, ఇదే మీడియా మిత్రుల సందర్భంగా కూర్చున్నాం. మీడియా మిత్రులు ఉంటారు, పెద్దలు ఉంటారు, అందరూ ఉంటారు. కొట్లాడవద్దు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా ముద్దు బిడ్డ అయినటువంటి తెల్లం వెంకట్రావు పైన అవాక్కులు చవాక్కులు పేరుస్తే ఖబర్దారు. అది కూడా మేము కూడా అదే ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా ఆదివాసులు అందరం ఏకమై డెఫినెట్ గా తెల్లం వెంకట్రావుకి సపోర్ట్ గా ఉండి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం అనేసి హెచ్చరిస్తున్నాం. దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోండి. మీకు బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిందే మీరు. మేము అడిగేదేంటి, మీరు చెప్పేదేంటి? మేము అడుగుతున్నాం ఎటువంటి రిపోర్ట్స్ ఉన్నాయో తీసుకోండి, అదే అడుగుతున్నాం మేము. ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు ఆయన్ని సభ్యత్వం రద్దు చేయాలి. ఇంకో ముఖ్య విషయం, మిమ్మల్ని కలిపింది నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ని ఈ రోజు మీరు తిట్టడం స్టార్ట్ చేస్తున్నారు అంటే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టే లెక్క మీ జాతి మొత్తం కూడా. దీనికి సమాధానం చెప్పండి. ఆ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే కనుక తీసుకొని రండి, అవి మాట్లాడుకున్నాం. కానీ రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేస్తూ మా ఓట్లన్నీ మీ ఓట్లు అంటున్నారు. లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే భద్రాచలంలో మీ ఓట్ల శాతం ఎంత ఉంటుంది భద్రాచలం నియోజకవర్గంలో? ఇవన్నీ పోవద్దు, దయచేసి మీకున్నటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు. మీకున్నటువంటి రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రండి, మాట్లాడుకుందాం. ఈ సవాల్ని స్వీకరించి మీరు రాగాల్సిందే కోరుతున్నాం. Thank you.